నేడు నేను న్యూరోప్లాస్టిసిటీ గురించి మాట్లాడదలుచుకున్నాను. మన మెదడు ఒక అద్భుతమైన కండరంలా ఉంటుంది. ఇది ఉపయోగించే కొద్దీ బలంగా మారుతుంది. న్యూరోప్లాస్టిసిటీ అనేది మన మెదడులో జరిగే అద్భుతమైన మార్పులు. మనం ఒక నైపుణ్యాన్ని సాధన చేస్తే, ఆ నైపుణ్యం కోసం మన మెదడు బలమైన సంబంధాలను నిర్మిస్తుంది. ఉదాహరణకు, సైకిల్ నేర్చుకోవడం. మొదట పడిపోతాం, కానీ సాధనతో మన మెదడు సంతులనం సాధిస్తుంది. చివరికి అది సహజంగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీ మెదడులో మళ్లీ రాయాలి అనుకునే ఒక నైపుణ్యం ఏమిటి? ఆ నైపుణ్యాన్ని గుర్తించండి. నేడు ఆ నైపుణ్యాన్ని సాధన చేయడానికి ఐదు నిమిషాలు కేటాయించండి. ఇది మీ మెదడుకు ఎంత మంచిదో మీరు అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు నా మెదడు విజయానికి బలమైన మార్గాలను నిర్మిస్తున్నాడు. ఈ ధృవీకరణను మీతో పంచుకుంటున్నాను. ఇది మీకు ప్రేరణగా మారాలి. పాత అలవాట్లను విడిచిపెట్టడం కష్టం, కానీ కొత్త అలవాట్లను అలవాటు చేసుకోవడం చాలా ముఖ్యమైంది. మీ జర్నల్లో రాయండి: పాత అలవాటు, కొత్త అలవాటు, ఇది నాకు ఎందుకు ముఖ్యం? ఈ ప్రక్రియలో మీరు మీ అభివృద్ధిని చూడగలరు. మీ మెదడు ఒక తోటలాంటిది. మీరు నీరు పోసిన మొక్కలు పెరుగుతాయి, కానీ పట్టించుకోని మొక్కలు వాడిపోతాయి. అందుకే మీరు మీ మెదడుకు సరైన ఆహారం, సరైన ఆలోచనలు ఇవ్వాలి. మీ అభివృద్ధి కోసం మీరు ఎంత కృషి చేస్తారో అంతే మీ మెదడు బలంగా మారుతుంది. క్యారోల్ డ్వెక్ చెప్పినట్లు, "Becoming is better than being." మీరు ఎప్పటికీ అభివృద్ధి చెందవచ్చు. స్వామి వివేకానంద చెప్పినట్లు, ఒక ఆలోచనను తీసుకో. దానిని నీ జీవితమంతా చేయి. మీ ఆలోచనలను, మీ కలలను, మీ లక్ష్యాలను మీ జీవితంలోకి తీసుకురావడం ద్వారా మీరు మీ మెదడును శక్తివంతంగా మార్చవచ్చు. మీరు మీ మెదడును ఎలా ఉపయోగించుకుంటారో, అది మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో గుర్తుంచుకోండి. ప్రతిరోజు కొత్తగా నేర్చుకోండి, కొత్తగా అభివృద్ధి చెందండి.